మళ్ళీ లేట్ అవుతుంది, ఏ పోతే వంతి అని అనిపిస్తుంది. అసలు ఏమైందంటే నిన్న కూడా డ్యూటీకి పోయినా, సో నిన్న కూడా ఓవర్ టైం, ఇవాళ కూడా ఓవర్ టైమే. సో ఏమైందంటే నాకు ఈ పంక్చువాలిటీ పిచ్చి బాగా. అంత పంక్చువాలిటీ ఉన్నాను, ఎందుకు ఆవేశపడుతున్నావు, కొంచెం ముందు లేచిపోవచ్చు కదా అంటే పోవచ్చు, కానీ పడుకునేదే ఏడు గంటలు, ఏడు గంటలలో మళ్ళీ ఇంకో గంట ముందే లేస్తే ఈ లేనిపోని బాధలు వస్తాయి. అట్లా కంటిన్యూస్గా లేస్తే ప్రాబ్లం. అట్లా నార్మల్ డేస్లో చేసినా చేయకుండా ఏం కాదు, కానీ గ్యాప్ ఇచ్చుకుంటున్నప్పుడు వచ్చినప్పుడు ట్వెల్వ్ అవర్స్ ఫోర్టీన్ ట్వెల్వ్ hours చేసినప్పుడు పెద్ద మ్యాటర్ కాదు. బట్ ఫోర్టీన్ అవర్స్ చేసినామంటే ఫోర్టీన్ అవర్స్ సిక్స్టీన్ అవర్స్ అయినప్పుడు కొంచెం ప్రాబ్లం అవుతుంది. పోవడానికి ఇబ్బంది ఏం లేవడానికి, కానీ హెల్త్ మీద ఎఫెక్ట్ పడుతుంది కదా. సో అందుకే అందుకే నేను కూడా ఇప్పుడు పోయేసరికి అంతే మళ్ళా ఇంకో ఇక అంతే పది ఎయిట్ ఫిఫ్టీన్ అవుతుంది కావచ్చు. ఎందుకంటే నేను ఇక్కడ శాండ్విచ్ను ఒకటి అవకాడో జ్యూస్ తీసుకున్నాను అనుకుంటున్నా తినడానికి. అయితే నాకు ఇప్పుడు పోయి తీసుకుందామంటే వాళ్ళకి చిరాకు వచ్చేది ఏంటంటే, అందులో ఒకటి వేరే కేరళలో ఈవినింగ్ ఆఫ్టర్నూన్ టైం నుంచి వేరే వేరే పర్సన్ వస్తాడు. వాడు చేసే దాంట్లో ఆఫ్టర్నూన్ చేస్తాడు కదా, ఈ మార్నింగ్ చేస్తుందని కంపేర్ చేస్తే మార్నింగ్ ఒకటి వాడు ఒక్కటి చేసేలోపు వీడు పది చేసిస్తాడు. అబ్బా అబ్బా వాని స్పీడ్కి మెంటల్ ఎక్కిపోతుంది తెలుసా. ఫోన్లోకి వెళ్ళి ఫోన్ తీసేలేపు ఇట్లా అట్లా అన్లాక్ చేసేలోపు తీసిస్తాడు, మళ్ళీ మంచిగా చేసిస్తాడు. వీడు చెయ్యిరా అంటే దాన్ని ఇట్లా పెట్టి దాని మీద అది పెట్టి ఇది పెట్టి ఇది తీసి అది తీసి గ్రైండర్లు వేసి అది చేసి ఇచ్చేలోపు టైం అన్న అయిపోయింది. మనం ఏమనలేదు, ఎందుకంటే చేసిస్తున్నా కదా అంటాడు. నాకు అప్పుడు మా అప్పుడే నచ్చలేదు అంది, ఆ టేస్ట్ కూడా అంత ఏమనిపించలే. కొందరు ఉంటాయి హస్తం చేసే విధానంలో ఉంటాయి, ఎందుకంటే ఏదో ఒకటే చెప్తారు. ఇంకా మనం కూడా నేను కూడా ఫాస్ట్ ఫుడ్ చేసినప్పుడు కూడా సేమ్ అట్లనే ఉంటుంది. అనుకున్నంత ఈజీ ఉండదు ఇది వరకు కూడా. నేను అంత చెప్తలేను కానీ ఏమని కెపాసిటీ ఉంది, ఏమని స్పీడ్ ఉంది అని. కానీ నేను అక్కడ ఒక కస్టమర్ ఇచ్చిండంటే మనం ట్రీట్ చేసే విధానం మంచిగా ఉండాలి. వాడు లేట్ చేసినా సరే వాడిని హ్యాపీగా ఆపాలి, వాడు ఇరిటేట్ కావద్దు, అలాగని వాళ్ళ లాస్ట్ వాడిని బయట పంపించద్దు, వాడు వెయిట్ చేయాలి. ఆ టెక్నిక్స్ అనేవి మంచిగా ఉంటే మంచిగా అనిపిస్తుంది. అంటే చిల్లర నా కొడుకుల్ని చేయవా ఇంకెంతసేపు ఇరిటేట్ చేసుకొని ఆ దెబ్బ అంటే తప్పలేదు, కానీ నార్మల్గా మంచిగా మాట్లాడేటోడు, మంచిగా ఉండేటోడు, అర్థం చేసుకునేటోడు, అలాంటి వాళ్ళకి కొంచెం మంచిగా చెప్తే బాగుంటుంది. Okay friends, video like and comment. Thank you, thank you for watching.